హలో గాయ్స్, ఎట్లున్నారు దోస్తులు? ఈ వీక్లో మన వీడియో కొంచెం డెవో డెవోషనల్గా ప్లాన్ చేసినాను. మీరు చూస్తున్నది ఏంటి అంటే, ఆల్రెడీ చూసిన వాళ్ళైతే ఇప్పటికే ఖచ్చితంగా గెస్ చేసే ఉంటారు, మన కోదండరాముల వారి కళ్యాణం జరిగే చోటండి అది. అదంతా కూడా కళ్యాణ మండపమే. ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉంది. ఇంతకీ ఇది ఎక్కడుందో చెప్పలేదు కదా. కోదండ రామాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన కడప జిల్లాకు చెందిన ఒంటిమిట్టలోని ప్రాచీన హిందూ ఆలయం. మరి ఆలస్యం చేయకుండా ఆలయం గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేకి నేను ట్రై చేస్తాను. చలో మరి, ఈ ఒంటిమిట్ట ఆలయము మన కడప నుండి రాజంపేటకు వెళ్ళే మార్గంలో జస్ట్ ఇరవై ఏడు కిలోమీటర్లలో ఉంది. దీన్నే ఆంధ్ర భద్రాచలం అని కూడా అంటారు. ఈ ఒంటిమిట్ట గర్భాలయంలో ఉన్న సీత, రామ, లక్ష్మణ ముగ్గురు కూడా ఏకశిలలతో చేసినవి. అందుకే దీన్ని ఏకశిలానగరం అని కూడా అంటారు. మరి లోపలికి వెళ్ళిపోదామా? ఇక ఇదే ఎంట్రన్స్. ఈ గుడికి ఇలాంటివి మూడు ఎంట్రన్స్లు ఉన్నాయి. చూశారుగా ఎంత ఎత్తుగా ఎంత విశాలంగా ఉందో ఈ కట్టడం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రాజగోపురం అయితే సుమారు నూట అరవై అడుగులు ఎత్తులో ఉంది. లోపలికి వెళ్దామా మరి? అలా లోపలికి అడుగు పెట్టగానే లోపల ఒక సంగీత కచేరీ జరుగుతూ ఉంది. ఎంత వినసొంపుగా ఉందంటే అంత వినసొంపుగా ఉంది ఆ యొక్క సంగీతం. ఇక గుడి విషయానికి వస్తే చాలా అంటే చాలా విశాలంగా ఉంటుంది ఇక్కడ. ఎంత పీస్నెస్, ప్లెజెంట్గా ఉంటుంది. కామెడీ ఏంటంటే ఇక్కడ మాకు హనుమంతుడే welcome చెప్పాడు. చూసారా ఎంత బాగా కూర్చొని ఉన్నాడు. ఇక ఇది ఈ గుడి యొక్క ధ్వజస్తంభం. అలా నిటారుగా ఆకాశానికి తగిలట్టుగా ఉంది. సీతారామ లక్ష్మణ విగ్రహాలన్నీ ఒకే శిలపై చెక్కినవి. అందులోనూ హనుమంతుడు లేని కోదండ రామాలయం ప్రపంచంలో ఇదొక్కటే ఉంది. ఇక అలా లోపలికి వెళితే మీరు చూస్తున్న ఈ రంగమండపము ముప్పై రెండు శిలాస్తంభాలతో చేసినది. ఇది విజయనగర శిల్పులను పోలి ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా సంకీర్తనలు చేస్తున్నారు. ఇక ఈ రంగమండపం విషయానికి వస్తే చాలా క్రిస్టల్ క్లియర్గా చేసినారండి మన పూర్వీకులు. చూస్తే ప్రతి ఇంచులోనూ ఒక అద్భుతాన్ని వెతకచ్చు, అంత అంత బాగుంది. ఈ స్తంభాలపైన రామాయణం, భాగవతాన్ని చూడొచ్చు మనం. ఇటువంటి ప్లేసెస్లో మనకే తెలియకుండా మనం ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళిపోవడంలో ఎటువంటి సందేహం లేదు.
నిజంగా మన దేశంలోనే మంచి మంచి కళాకారులు ఉన్నారండి. తను వాయించేది అలాగే ఉండిపోవాలనిపించేంత స్వీట్గా ఉంది ఆ మ్యూజిక్. That టెంపుల్లో బా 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 హైలైట్ అసలు. ఆహా అనాల్సిందే, అట్లుంది మ్యూజిక్. అదే స్పీడ్లో చుట్టూ ఒక లుక్ వేస్తే ఇదంతా కూడా శాండ్ స్టోన్తో చేసినది. చాలా నీట్గా క్లియర్గా చేసినారు మన శిల్పులు. ఇప్పట్లో ఒక ఇల్లు కట్టాలంటే ఎంతో ఎంతో మంది వర్కర్స్ కావాలి. అప్పట్లో ఇంతింత రాళ్ళు ఎలా మోసారో ఏంటో. ఇక ఎంట్రన్స్లో రైట్ సైడు రామలింగేశ్వర స్వామి గుడి ఉంది, చూస్తున్నారు కదా జనాలు అక్కడే. ఇవన్నీ కూడా అసలు ఎట్లా అమర్చారో కూడా అర్థం కావట్లేదు. ఒక్కసారి ఈ స్తంభాన్ని అలా చూడండి, ప్రతి ఒక్క మినిమల్ డీటెయిల్ ఇచ్చాడు ఆ శిల్పి ఎవరో కానీ. ఒకే ఒకే స్టోన్లో ఇన్ని భాగాలుగా తీసినాడు, మళ్ళీ జాయింట్ కూడా ఎక్కడా లేదు. అదంతా మన ఇండియన్స్కే సాధ్యం. ఆ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చీల్చేది కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా మొత్తాన్ని చెక్కేసినాడు. సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలని రామలింగేశ్వరుణ్ణి దండం పెట్టుకున్నాను. ఓవర్గా ఉందా? నిజమేనండి బాబు, కొన్ని కొన్నిసార్లు నమ్మాలి నిజాలు కూడా. ఇక గోపురం విషయానికి వస్తే అదేదో మీద పడేటట్టుందండి. చాలా విశాలం, వెడ్త్, హైట్, అబ్బా బాబా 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 నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ చుట్టూ కూడా ఈ యొక్క వాల్ చాలా హైట్ ఉంది, minimum fifteen to twenty feet ఉండొచ్చు. ఇక చుట్టూ కూడా వెదర్ క్లైమేట్ ఉందండి, బా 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 చాలా అంటే చాలా బాగుంది. అక్కడక్కడ ఇట్లాంటి మండపాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. పదమూడు వందల యాభై ఆరు సంవత్సరాల శిలాశాసనాలు. అప్పటి కాలంలోని రాయి ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఆ లెటర్స్ కూడా అలాగే ఉన్నాయంటే గ్రేట్ అండి నిజంగా. ఓపిక ఉండే వాళ్ళు చదువుకోవచ్చు. ఇక గుడి కట్టిన ప్యాటర్న్ ఉందండి, మన ఇంజనీరింగ్స్ దేనికి తరంగారు అట్లుంది. చాలా అంటే చాలా ప్యాటర్న్. ఇది కూడా మన చోళరాజులు కట్టినది కాబట్టి ఆ పద్ధతి శైలి అలాగే ఉంటుంది. అంతే స్పీడ్గా బయటకు వస్తే మంచి వ్యూ అండి, వావ్ అనాల్సిందే. ఆ కొండలు, ఆ చుట్టూ ఆ మొక్కలు, ఆ గార్డెను, ఆ చెట్లు, అలా లుక్ వేసేయండి. ఇది ఫ్రంట్ వ్యూ చూసారు కదా, అక్కడెక్కడో ఆకాశానికి తగులుతున్నట్టు ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా. ఇక స్టెప్స్ దిగి పక్కకు వస్తే ఆ చుట్టూ గార్డెన్, మెయింటెనెన్స్ కూడా సూపర్.
ఇలాగే చుట్టూ ఆలయం చుట్టూ కూడా ఇలాగే మెయింటెనెన్స్ ఉంది, ఇలాగే వ్యూ ఉంది. ఇక గుడి పక్కన మెయిన్ రోడ్, ఆ వెహికల్స్ పోవడానికి రావడానికి చాలా అంటే చాలా నీట్గా ప్లెజెంట్ వాతావరణం, చాలా బాగుంది. మ్యాక్స్ ఆంధ్రాలో ఉండే ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. చూసిన వాళ్ళు మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఆలయ విషయానికి వస్తే ఈ ఆలయాన్ని మూడు దశాలుగా నిర్మించారు. అందులో పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మన వావిలికొలను సుబ్బారావు అనే మనిషి ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ఇతను ఒక టెంకాయ చిప్ప పట్టుకొని భిక్షాటన చేసి పది లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు స్వామివారికి చేయించినాడు. అట్లాగే రామసేతు కుటీరాన్ని నిర్మించినాడు. ఇక ఉత్సవాల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నుండి బహుళ విధియ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు రాములవారి కళ్యాణం జరుగుతుంది. అలాగే పౌర్ణమి నాడు రథోత్సవము, నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారు.